చిన్నప్పుడు మా నాన్నగారు కింద పూల మీద వాటర్ పడితే, ఏదైనా వాటర్ పడ్డా చిన్న చిన్న కాగితాలు ఉన్నా అన్ని తుడిచేస్తుండేవాడు ఆయన వెళ్ళిపోయి. ఎందుకు తుడిస్తే నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకు నన్ను ఇప్పుడు అంతా అని. ఏం పడ్డా సరే ఆయన పూర్తిగా బెట్ట తడి దారిపోయేటప్పుడు మొత్తం తుడిచేవాడు. నాకు అర్థమయ్యేది కాదు ఎందుకు తుడిచేవాడు. చిన్న చిన్న పేపర్స్ ఉన్న ప్లాస్టిక్ పేపర్స్ ఉన్న తుడిచేవాడు, అర్థమయ్యేది కాదు. నేను ఈ మధ్య ఏం చేస్తానంటే ఫ్లోర్ మీద వాటర్ పడితే తుడిచేస్తాను హడావుడిగా. నాకు అర్థం కాల, సడన్గా ఐడియా వచ్చి ఎందుకు నేను తుడుస్తున్నాను అంటే నా పిల్లలు ఎక్కడ జారి పడిపోతారో అని. సో నాకు పిల్లలు పుట్టిన తర్వాత మా అమ్మ నాన్నని ప్రేమించడం ఇంకా ఎక్కువైంది. అంటే అసలు ఎందుకు ప్రేమిస్తాను అర్థమైంది. నేను చూసే అందరు కూడా ఫాదర్స్ ఎలా మాట్లాడతారంటే మోస్ట్ ఎలా అంటే, నేను ఎవరైనా సరే దేవి మాట్లాడిన చూశాను, నేను మాట్లాడిన చూశాను, అందరు కూడా ఆ నాన్న ఏంటి ఓకే అమ్మ ఏంటి ఫేస్ చాలా చిరాగ్గా పెట్టి మాట్లాడతాం. ఎందుకు తెలుసా? మనం మన గర్ల్ ఫ్రెండ్ కానీ వైఫ్ కానీ ఫ్రెండ్ కానీ వాడితో ఏమాత్రం కోపాన్ని షేర్ చేసినా అవతల కోపం వచ్చేస్తుంది. ఎవరితోనే సరే మనం ప్రేమ చూపిస్తే అవతల ప్రేమ చూపిస్తారు, కోపం చూపిస్తే కోపం చూపిస్తారు, ద్వేషం చూపిస్తే ద్వేషం చూపిస్తారు. మనం ఏం చూపించినా ప్రేమించే వాళ్ళు మాత్రం ఫాదర్ మాత్రం.